వ్యవస్థ రద్దు చేయాలి అనేసి ఈ న్యాయ పోరాటం ఎందుకు చేస్తున్నారు మీరు? అది కూడా ఇక్కడ అమీర్పేటలోని జంక్షన్లో అసలు ఏం జరిగింది?
సెక్యులర్ వ్యవస్థ రద్దు చేయాలి. ప్రతి వ్యక్తి.
మీ పేరు డీటెయిల్స్ చెప్పండి ఫస్ట్ ఒకసారి.
నా పేరు ప్రసాద్ రాయుడు, కూచిపూడి కళాకారుణ్ణి, నృత్య కళాకారుణ్ణి. సెక్యులర్ వ్యవస్థ రద్దు చేయాలని ఎందుకంటున్నా అంటే, సెక్యులర్ వ్యవస్థ వలన ప్రతి ఒక్కరు, మీలోని ప్రతి ఒక్కరు న్యాయ పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు, తిరిగి చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకు ఇబ్బందులు పడ్డారు అన్నది వారి వారికి అనుభవం ఉంది. నా అనుభవం చెప్తాను చూడండి. మార్చి 3వ తారీఖున సాయంత్రం 4:30 టైంకి సనత్ నగర్లో మత ప్రచారం చేస్తున్నారు. ఎవరు? కన్వర్టెడ్ క్రిస్టియన్స్. ఎలా మత ప్రచారం చేస్తున్నారు? హిందూ దేవుళ్ళు సైతాన్లు అంటే బాహాటంగా ఇంచుమించు ఒక 150 మంది ఉంటారు. వారందరూ చేస్తుంటే నేను చూస్తున్నాను, లోపల రగులుతుంది, కానీ ఏం చేయాలి? ఆ ఎవిడెన్స్ అవన్నీ కూడా వీడియోలు తీసుకుంటూ 100కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే పోలీసులు వారు రాలేదు. ఏమంటే పర్మిషన్ ఉందా అని అడిగాను అంతే. పర్మిషన్ ఉందా అని అడిగితే చెప్తే సరిపోతుంది, వాళ్ళు వచ్చి ఉంది అని చెప్పేసినా సరిపోతుంది, కానీ వాళ్ళు రాలేదు. అంటే ఏంటి, వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు. గంట వరకు నేను పోరాటం చేశాను. 100కి ఫోన్ చేయటం, వాళ్ళు అనేటువంటి మాటల్ని లౌడ్ స్పీకర్ని వాళ్ళకి ఆడియో ఎవిడెన్స్ ఇవ్వటం. సనత్ నగర్ ఏరియాలోకి వచ్చింది కాబట్టి మేము ఇప్పుడు రాము, మా సనత్ నగర్ పోలీస్ వారు వస్తారు, వాళ్ళ పోలీసులు ఫోన్ చేయటం, ఫోన్ చేసిన వాళ్ళకి నేను వీడియో తీసి వాట్సాప్లో పోస్ట్ చేయటం, అయినా కూడా ఎక్కడా కూడా స్పందన లేదు. 5:30 అయిపోయింది. ఆ టైంలో ఒక అతను నా దగ్గరికి వచ్చి కరపత్రం ఇచ్చాడు. కరపత్రం ఇచ్చి ఎందుకని అడిగా, అంటే తెలుసుకోవాలని అడిగితే తెలుసుకోరా అన్నాడు. ఏం తెలుసుకోమంటావు అన్నాడు.
అంటే మీ బొట్టు కట్టుబాటు చూసి కూడా మీకు కరపత్రం ఇచ్చిండు.
అప్పుడు బొట్టు లేదండి, మామూలుగా నార్మల్గానే ఉన్నా, ప్యాంట్ షర్ట్లోనే ఉన్నా. కానీ వాళ్ళకి తెలుసు హిందువులని. హిందువులు అనేది అందరికీ హిందువులకి ఇస్తున్నారు. అక్కడ జరుగుతున్న ముస్లింలు ఉన్నారు, కానీ వాళ్ళకి ఇవ్వట్లే. హిందూ ఇళ్ళకి హిందువులకి ఇలా వెళ్తున్నారు. నేను అక్కడ చూస్తే మన హిందువులు పాపం కొంతమంది తలుపేసుకుంటున్నారు. అరే ఎందుకు ఇలాగా తలుపేసుకుంటున్నారు, ఎందుకు నిలదీయట్లేదు అని ఒక విధమైన బాధ. కరపత్రం ఇస్తే అప్పుడు అడిగా, ఎందుకోసం ఇచ్చావంటే నువ్వు సైతాన్ రా అని చెప్పి మీదకు దోశాడు. మీదకు దోసి వెనక్కి నెట్టేశాడు, తప్ప తప్ప గుండెల మీద కొట్టేశాడు. ఇలాగా టోనీ అనే వ్యక్తి చేతులు పట్టుకొని కొడితే నేను ఏమీ ప్రొటెస్ట్ చేయలేదు, వాళ్ళని అటాక్ చేయడం కానీ ఏమీ చేయలేదు. చేయకపోతే నిన్ను పోలీసులు నిన్ను చంపితే పోలీసులు కాదు ఎవడో కూడా కాపాడలేడు అన్నాడు. అంటే ఆ మూమెంట్ నాకు సరే అయితే అని చెప్పి చేతులు పైకెత్తి నన్ను చంపాలి నువ్వు, ఈ చంపి నువ్వు ప్రూవ్ చేయాలి అని చెప్పి పోలీసులు వచ్చే వరకు కదలడానికి వీల్లేదని చెప్పేసి నేను అలాగ వ్యాన్ ఆపేశా. వ్యాన్ ఆపేస్తే పోలీసులు ఎవరు రాలేదు. ఈ లోపల వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. నన్ను మతం మారుస్తావా లేదా, నువ్వు నాకు కరపత్రం ఇచ్చావు, నాకు జ్ఞానోదయం చేయాలి, నన్ను మనిషిని చెయ్యాలి, మీ ఉద్దేశం అదే కదా, మేము సైతాలను కాబట్టి నన్ను మనిషిని చేయి అని వెంటపడినా కూడా ఎవరు కూడా అందరూ సైలెంట్గా పారిపోయారు. ఆఖరికి 5:30కి సనత్ నగర్ పోలీస్ వారు వచ్చారు. సనత్ నగర్ పోలీస్ వారు వచ్చి ఆయన ఏమంటాడంటే పట్టుకోపోయావు అంటాడు. ఏం పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి? నేను అడుగుతుంది ఏంటండి, పర్మిషన్ గురించి అడిగా, పర్మిషన్ ఉందా అది చెప్పేస్తే అయిపోతుంది, నాకెందుకు ఇంత ఇబ్బంది, ఎందుకు నన్ను ఇంత అరాచకం చేయవలసిన అవసరం ఏంటి అంటే, సరే పట్టుకోవాలంటే గ్రూప్లోంచి ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తిని ఆపి ఇదిగోండి మీకు ఎవిడెన్స్ అని చెప్పి ఆ వ్యక్తిని ఇచ్చా. ఆ వ్యక్తిని ఇచ్చే స్టేషన్కి వెళ్దామన్నా, స్టేషన్కి తీసుకెళ్లారు. స్టేషన్ తీసుకెళ్తే అక్కడ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ ఏమీ లేదు. ఇంచుమించు ఒక 60 మంది వచ్చారండి ఆ వ్యక్తి కోసం. నా కోసం నలుగురే ఉన్నారు, ఒక వ్యక్తి నలుగురే ఉన్నారు. మనకేంటి
ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా మీ దగ్గర? అంటే ఏదైతే మీరు ఆ రోజు గొడవ జరిగింది అంటున్నారు కదా, సో ఎలాంటి ప్రూఫ్లు జతపరిచారు మీరు వాళ్ళకు, పోలీసులకు?
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఆడియో వీడియోలే అన్నీ చూపిస్తా అండి.
ఒకసారి చూపిస్తారా?
100 చేస్తే ఆడియో ఎవిడెన్స్ ఇచ్చా. ఇది చూడండి, ఇది పోలీస్ వారిది, ఇది పోలీస్ వారి యొక్క వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్లో నేను వీడియోలు ఇవ్వటం జరిగింది, అన్ని వీడియోలు. అది సిఐ గారికి తెలియదు ఆ విషయం, ఇలాగ నేను కమిషనరేట్కి వీడియోలు ఇస్తున్నా అన్న సంగతి. అక్కడ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ చేయకుండా ఆయన వాళ్ళకి మద్దతుగా చెప్పారన్నమాట. అంటే మెజారిటీ పీపుల్ వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఎట్టకేలకి ఏమైతే అయింది కానీ నన్ను ఇన్వెస్టిగేషన్ నేను తప్పుడు దొరకలేదు,
సార్ వీడియో చూపెట్టు,
తప్పు దొరకపోయేసరికి వాళ్ళు ఏమనుకున్నారంటే నేను తప్పు దొరుకుతానని చాలా ప్రయత్నం చేశారు. తప్పు దొరికితే ఏదో ఒక విధంగా సెక్షన్ వేసి ఇబ్బంది పెట్టి చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేశారు. కానీ నేను దొరకలేదు. దొరకపోయేసరికి తప్పలేదు, వాళ్ళకి కంప్లైంట్ తీసుకోక తప్పలేదు. కంప్లైంట్ తీసుకుని ఎక్నాలజ్మెంట్ ఇచ్చిన తర్వాత అయ్యింది కదా అనుకుంటే 11 గంటలకి డిస్పోజ్ చేశారు. ఎందుకు డిస్పోజ్ చేశారని చెప్పేసి 100కి నేను అడగటం జరిగింది. అడిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ నెక్స్ట్
నేను చూస్తా ఇక్కడ.
డే నా పోలీస్ వారి దగ్గరికి వెళ్ళటం, విట్నెస్ తీసుకుని అప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు. ఆ తర్వాత నాకు నిర్లక్ష్యం అయితే చాలా, అప్పుడే నేను డిక్లేర్ చేసుకున్నా ఆమర నిరాహార దీక్ష చేయాలని. సో ఏసీపీ గారికి వెళ్ళి నేను అక్కడ బాలానగర్ ఏసీపీ గారికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పబ్బ ఆంజనేయ స్వామి దేవాలయంలో 3 రోజులు ఆమర నిరాహార దీక్ష చేశాను. అప్పుడు కూడా పోలీసు వారు ఏమీ విధమైనటువంటి సపోర్టు లేదు. ఇప్పుడు ఒక సామాన్యుడికి హక్కు లేదు అక్కడ. హిందూ సంగతి పక్కన పెట్టండి, సామాన్యంగా ఉన్నప్పుడు అక్కడ కంప్లైంట్ ఇచ్చాడు బందోబస్తు గురించి కానీ దీని గురించి కానీ అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఉన్న ప్లేస్ ఎలా ఉంది అన్నది కూడా లేదు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మొన్న జగద్గిరిగుట్టలో మళ్ళీ సేమ్ ఇదే ప్రాబ్లం.
ఇది పోలీస్ స్టేషన్ వీడియోనా?
అది కాదు, అది వేరేది, అది కాదు. మీకు వీడియోస్ నేను పంపిస్తాను, మీకు ఇస్తాను, మీరు చేయొచ్చు. జగద్గిరిగుట్ట కూడా సేమ్ ప్రాబ్లం. అక్కడ కూడా వాళ్ళకి మద్దతు పలకడమే జరిగింది తప్ప హిందువులు ఆయన పోలీసు వారు కూడా ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి హక్కు ఉంది, నువ్వు చెవులు మూసుకో, కళ్ళు మూసుకో, దూరంగా వెళ్ళిపో, మత ప్రచారం చేసుకుంటే ఓకే సార్ సరే, మా హిందువుల దగ్గరైనా మేమేమన్నా బానిసలమా, మేము ఇలాగే ఉండాలా? మరి ముస్లిం ఇంటికి వెళ్ళి కానీ ముస్లిం క్రిస్టియన్ ఇంటికి వెళ్ళి కానీ మతం మార్చట్లేదు, వాళ్ళ గురించి చెప్పట్లేదు, అల్లా గొప్పవాడని అక్కడికి వెళ్ళి చెప్పట్లేదు, క్రిస్టియన్ ఇక్కడ జీసస్ గొప్ప అని జరగట్లేదు, కానీ మాకెందుకు జరుగుతుంది అని నేను అడిగితే ఆయన సమాధానం చెప్పలేదు. చాలా పోరాడితే కానీ కంప్లైంట్ తీసుకోలేదు. ఇంత దారుణంగా జరుగుతున్నాయి కాబట్టి మనం చూస్తూనే ఉన్నాము, జరుగుతూనే ఉంది. ఇప్పటికి కూడా మన వాళ్ళు మేల్కోకపోతే మనుగడ ఉండదు అన్న ఉద్దేశంతో నా ప్రాణాలు పోతే పోయింది. ఎందుకంటే సెక్యూరిటీ లేదు. భయపడుతూ బతికే కంటే నా దేశం కోసం, నా ధర్మం కోసం ప్రాణాలని ఆనందంగా ఇవ్వడానికి సిద్ధమయ్యాను. అందుకోసం ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టాను. 2 రోజులైంది, ఇది 3వ రోజు. నేను ఆహారం ఏమీ తీసుకోకుండా నిరవధికగా చేస్తున్నాను. ఇప్పుడు ఒక్క కొబ్బరి నీళ్ళతో జరుగుతుంది. ఇంకా చూద్దాము ఎంతవరకు వెళ్తుందో.
ఎందుకు సెక్యులరిజాన్ని మన భారత రాజ్యాంగం నుంచి పేరును తీసేస్తే వీటన్నిటికీ సొల్యూషన్ కూడా దొరుకుతుంది అంటారు.
పేరు తీసేయడం కాదండి, పేరు తీసేసామంటే ఇంక పోయినట్టే. ఇంకా సెక్యులర్ అనేది లేనే లేదు. అసలు సెక్యులర్ ఎలా వచ్చింది అన్నది మనకు తెలిసిందే, ఏ విధంగా తీసుకొచ్చారు అన్నది కూడా తెలిసిందే. ఇప్పుడు ఏది తీసుకొచ్చినా కూడా హిందువుల పైన అణిచివేయటానికే తప్ప ఏ ఒక్క రాజ్యాంగంలో కానీ చట్టాలు కానీ ఏ ఒక్కటైనా హిందువుకి సహాయం చేయాలి, హిందువులు చనిపోతున్నా సరే జాలి మానవత్వం లేనే లేదు, ఉండటం లేదు. ఎందుకోసం ఇప్పుడు వ్యవస్థలు అనేవి సమస్యల గురించి పోరాడకుండా అణిచివేత ఎలా చేయాలనేది జరుగుతుంది. ఇది నా హిందూ వ్యవస్థ కావాలి. ఇప్పుడు హిందూ వ్యవస్థ ఎలా వస్తుంది? మెజారిటీ, జనాభా లెక్కల ప్రకారం హిందువులు మెజారిటీ. అలాంటప్పుడు మన న్యాయ వ్యవస్థ ఉండాలి. కానీ మన న్యాయ వ్యవస్థ చెల్లదు. మైనారిటీ ముస్లిం క్రిస్టియన్, అది మైనారిటీ అంటున్నారు. మైనారిటీ ఏంటంటే దేశం విదేశాల నుంచి వచ్చారా వాళ్ళు? కాదే, హిందువులే కదా, మతం మారారు కదా. వాళ్ళు అరాచకం చేస్తుంటే వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ హక్కు అని చెప్పేసి వాళ్ళకి ప్రోత్సాహం జరుగుతుంది. ఇక్కడ మెజారిటీ మైనారిటీ ఎవరికి జరగాలి మరి న్యాయం?
అంటే మత మార్పిళ్ళు అన్ని చోట్ల జరుగుతున్నాయి, కాకపోతే ఇప్పుడు అందరూ మీలాగా రోడ్డుపైకి ఎవరు రావట్లేదు, మీరు ఒక్కరే వస్తున్నారు, మీతో పాటు సపోర్టింగ్ కూడా ఎవరు కనిపించట్లేదు. మరి
ఒకటండి, ఇప్పుడు పోరాటం చేశామంటే సెక్యులర్ అనే వ్యవస్థ అసలు ఏంటంటే హిందువులను అణిచివేయటమే. ఇప్పుడు నేను నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి పోలీసు వారి దగ్గరికి వెళ్తే తప్పక తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ఎవరైనా సరే చూడండి, సపోజ్ మసీదు లౌడ్ స్పీకర్ వస్తుంది, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారనుకోండి, ఏమంటారు? వాళ్ళ హక్కురా అంటారు, కంప్లైంట్ తీసుకోరు. అలా కాదు, కంప్లైంట్ తీసుకోవట్లేదు, మనం ఏదైనా సరే చెయ్యాలి హిందువు అని చెప్పేసి ఏమన్నా దానికి వెళ్ళి అక్కడ నిలదీయటం కానీ ఏమైనా చర్యలు తీసుకుంటే ఏం చేస్తున్నారు? వెంటనే తీసుకొచ్చి కేసులు వేసేస్తున్నారు. అలాంటప్పుడు హిందూ ఎక్కడ పోగలడు, ఏమని చేయగలడు, ఎలా చేయగలడు? ఇక్కడ జరుగుతుంది అదే కదా, తప్పుడు కేసులు, ఏగేనెస్ట్ రూల్. వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా ఎవడైతే బాధపడుతున్నాడో అన్యాయం కదా అని వెళ్ళి అడిగినా కూడా న్యాయం జరగకపోతే విసిగిపోయి ఏమైతే అయింది, నా ప్రాణాలు పోతే పోయిందని చెప్పేసి చర్యలు తీసుకుంటే తిరిగి తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు వేయటం, జీవితాన్ని నాశనం చేయటం, ఇది జరుగుతుంది. అలాంటప్పుడు సెక్యులర్ వ్యవస్థ ఎందుకు ఉండాలి, దేనికి ఉండాలి?
హైదరాబాద్లో ఇటీవల హిందువులపైన కొన్ని దాడులు జరుగుతున్నాయనేసి మీరు చెప్పుకొచ్చిండ్రు. ఒకటి రెండు మాత్రం చెప్తారా, ఎలాంటి దాడులు జరిగాయి?
దాడులు అంటే ఇప్పుడు చెంగిచెర్ల తీసుకుందామండి, అది అతిపెద్ద, అంతకంటే ఇంకా మనం చెప్పవసరం లేదు. దాని గురించి ఏ రాజకీయ నాయకుడైనా పోరాడటం జరిగిందా? ఎందుకు పోరాడటం జరగట్లేదు? కాంగ్రెస్లో ఉన్నారు, హిందువులే లేరా? బీఆర్ఎస్లో ఉన్నారు, హిందువులు లేరా? కానీ హిందువుకి అన్యాయం జరుగుతుంటే ఎవరైనా మాట్లాడుతున్నారా? మాట్లాడట్లేదు. ఎందుకని? ఓటు కావాలి, ఓటు కావాలి కాబట్టి వీళ్ళు మాట్లాడరు. అదే కనుక ఈ మైనారిటీ అన్నవి ఈ ఓట్లు కంపల్సరీ వాళ్ళకి పడిపోతాయి కాబట్టి హిందువులు చీలిపోతాయి కాబట్టి వీళ్ళ గురించి పెద్దగా పట్టించుకోని అవసరం లేదు అన్న ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుంది. లవ్ జిహాదులు జరుగుతున్నాయి, ఎన్ని జరగట్లేదు, అవన్నీ మనకు తెలుసు. కానీ ఎవరైనా మనం పోరాడుతుంటే పాపం వ్యక్తులు దేశభక్తి కోసం మన హిందుత్వాన్ని కాపాడుకోవాలనుకున్న వ్యక్తుల్ని నోరు మూసి జైలు పెట్టి వాళ్ళ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేసి ఎన్ని జరగలేదు, ఎన్ని లేవు.
సో ఫైనల్గా ఎన్ని డేస్ మీరు ఇలా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తారు భగత్ సింగ్ స్టాచ్యూ దగ్గర? సో పోలీసుల దగ్గర నుంచి ఎలాంటి మీకు మాట వచ్చింది? అంటే మాట సహాయం అని ఏమైనా చేశారా వాళ్ళు? మీకు వచ్చి మీకు చెప్పడం ఏమైనా జరిగిందా? సో ఫైనల్గా ఇంకెన్ని డేస్ ఇవన్నీ?
నేను 8 డేస్కి తీసుకున్నానండి. ఆన్లైన్లో చేయడం కానీ ఇంటిమేషన్ 8 డేస్కి ఇచ్చాను. సో చూస్తాను ఇప్పుడు 3 డేస్. ఎందుకంటే ఒకటి కంప్లైంట్ ఇచ్చామనుకోండి, కంప్లైంట్ ఇచ్చామంటే సారీ దీక్ష అయినా అవ్వండి, ఏదైనా రాసి ఇచ్చామంటే పోలీసు వారు ఏం చేస్తారు, దాని మీద సాక్ష్యాధారాలు ఏంటి, అసలు నిజమా కాదా అనేది ఒక కన్ఫర్మేషన్కి వస్తారు, అవునా కదా? ఇప్పుడు కాదనుకోండి, ఎవిడెన్స్ లేవు, నేను తప్పుడు కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, నా మీద వెంటనే చర్యలు తీసుకుంటారు, అవునా కదా? కాబట్టి నేను కంప్లైంట్ ఇచ్చా, ఏసీబీ గారికి బాధ్యత వహించాలి, పోలీసు వారే బాధ్యత వహించాలి. ఈ ఎవిడెన్స్ ఉన్నాయి, కరెక్ట్, సెక్యులర్ వ్యవస్థ వలన హిందువులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా జీవితాలు నాశనం అయిపోయాయి, వాళ్ళే పోరాడాలి, న్యాయ వ్యవస్థతో పోలీసు వారే పోరాడాలి. 8 డేస్ తర్వాత ఇది నాకు కన్క్లూజన్ రాకపోతే దాన్ని ఎక్స్టెండ్ చేస్తాను. ఇప్పటివరకు ఏంటంటే ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి, ఆ సామాన్యుల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఇక్కడ ఉంటున్నాను, ఓన్లీ కొబ్బరి నీళ్ళు తీసుకుని. ఇక ఆ ముందు 8 డేస్ తర్వాత వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. వస్తే నా హిందూ వ్యవస్థ రావాలి, సెక్యులర్ వ్యవస్థే ఉంటుంది. మీరు బానిసలు, మీరు భరించాలంటే నాకు ఈ లైఫ్ వద్దు.
Right, thank you.